ఇండ్లకు సంబంధించి మాకు మళ్ళీ కలెక్టర్ గారి దగ్గర నుంచి ఆదేశాలు వచ్చేంత వరకు ఏం లేదు.
ఎట్లా మరి? పేరు ఆధార్ కార్డులో మార్చినాం.
ఈ రోజు నుండి తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామ సభల ద్వారా లబ్ధిదారులు ఎంపిక కొరకు ఈ రోజు సంది మొదలు కావడం జరుగుతున్నది. అందరూ ప్రజలు గ్రామ సభలు సహకరించాలని కోరుతున్నాం. ముఖ్యమంత్రి గారు కానీ, మన పొన్నం ప్రభాకర్ మంత్రి గారు కానీ, ఎవ్వలకు రాకున్నా కానీ మళ్ళీ అప్లికేషన్ పెట్టుకొని రేషన్ కార్డులు కానీ ఏది కానీ లిస్టులో పేరు లేకుంటే మళ్ళీ పెట్టుకోమని చెప్పడం జరిగింది. దాని గురించి ప్రజలు ఆలోచించి మళ్ళీ ఖచ్చితంగా రిప్రజెంట్ చేయాలి, మళ్ళీ అప్లై చేసుకోవాలని కోరుకుంటున్నాం. ప్రతిదీ సమస్య వచ్చినా కానీ మళ్ళీ మీరు కొత్తగా అప్లికేషన్ పెట్టుకోండి, పెట్టుకునే అవకాశం ఇచ్చింది గవర్నమెంట్. ఏదో కావాలని రాజకీయ పార్టీలు కొన్ని కల్పించుకొని లొల్లి చేద్దామని చూస్తారు. లొల్లి కాకుండా మనం, ఎందుకంటే ఉన్న హామీలన్నీ ఒకటి ఒకటి నెరవేర్చుకుంటూ వస్తుండ్రు ముఖ్యమంత్రి గారు. ఈరోజు కూడా రేషన్ కార్డు కానీ ఇండ్లు కానీ ఏవి లేకున్నా కానీ మళ్ళీ కరెంటు బిల్లు మాఫ్ కాకుండా జీరో బిల్లు కాకుండా అప్లికేషన్ ఇచ్చేది ఉంటే మళ్ళా పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. అందరూ ప్రజలు సహకరించాలని కోరుకుంటూ సూరారం ప్రజలకు మంచిగా జరిపినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
నా పేరు దూలం ప్రభాకర్, సూరారం గ్రామస్తుడను. ఈరోజు సూరారం గ్రామంలో గ్రామసభ నిర్వహించడం జరిగింది. మనకు పార్టీలకు అతీతంగా అందరూ సహకరించారని వారందరికీ, గ్రామ ప్రజలకు నేను పేరు పేరున వారికి అందరికీ నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఒకటి, ఈరోజు మనకు రేషన్ కార్డు లేదనో, ఇల్లు లేదనో, ఇల్లు రాలేదనో చెప్పి మనం వెనకంజ వేయాల్సిన పని లేదు. మన పొన్నం ప్రభాకర్ గారి సారథ్యం లోపట మన కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని విధాల ఈరోజు ఒక్కరోజు ప్రక్రియ కాదు, ఇది నిరంతర ప్రక్రియ. ఈ నిరంతర ప్రక్రియ కొరకు మనమందరము <clears throat> సంసిద్ధులై ప్రతి విషయాన్ని రేషన్ కార్డు వచ్చినా రాకున్నా, ఉన్నా లేకున్నా మనం ఖచ్చితంగా పెట్టుకునే అవకాశం ఉన్నది. మనం పెట్టుకుందాము. మన గ్రామ ప్రజలందరికీ న్యాయం చేద్దాము. మన గ్రామ ప్రజల తరపున నేను ఈ హామీ ఇస్తున్నా, ఖచ్చితంగా ఇండ్లు కానీ మనకు ఒక రోజుతోటి అయిపోయేది కాదు. ఈ ఇండ్లు 30 ఇండ్లే వస్తాయి, 32 ఇండ్లు వచ్చాయి కావచ్చు. వచ్చే సంవత్సరం మళ్ళీ 30, 35 వస్తాయి, మళ్ళీ వచ్చే సంవత్సరం వస్తాయి. ఇట్లా 4-5 సంవత్సరాలు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి మనకు అనుకూలంగా అందుబాటులో ఉండడానికి మన ప్రయత్నం చేద్దాము. మనం దీనికి రేషన్ కార్డు రాలేదనో, కరెంట్ బిల్ రాలేదనో, కరెంట్ బిల్లు కొరకు కూడా మనం ఎండి ఆఫీస్ పోదాము, చేద్దామని చెప్పి ఈ గ్రామ ప్రజలకు మనస్ఫూర్తిగా నేను చెప్పుకుంటున్నాను. ఈ కార్యాలకు అతీతంగా ఇరు పార్టీలు కూడా మనకు అంత శ్రేయోభిలాషగా మనకు కలిసి పనిచేసినారు కాబట్టి వారందరికీ, గ్రామ ప్రజలందరికీ నేను మనస్ఫూర్తిగా శుభాభివందనాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు మనకు అంటే సూరారం గ్రామంలో ప్రజాపాలనలో భాగంగా 4 పథకాలను అమలు చేసే పనిలో భాగంగా ఈరోజు మేము గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఈ గ్రామ సభలో అంటే 4 పథకాల గురించి అంటే రైతు భరోసా, తర్వాత ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, తర్వాత ఇందిరమ్మ ఇండ్లు, తర్వాత కొత్త రేషన్ కార్డులు, ఈ 4 పథకాల మీద మేము రైతులకు అవగాహన అంటే గ్రామ ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. ప్లస్ లబ్ధిదారుల వివరాలు కూడా వాళ్ళకు చదివించి వినిపించడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఇందులో ఎవరైనా లబ్ధిదారులు మిస్ అయినా కూడా వాళ్ళకు మేము ఇక్కడ హెల్ప్ డెస్క్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ హెల్ప్ డెస్క్లలో వాళ్ళు ఎవరైనా మిస్ అయిన వాళ్ళు దరఖాస్తు చేసుకునే వీలు కల్పించడం జరిగింది. అప్లికేషన్స్ కూడా వాళ్ళకు అందుబాటులో ఉంచాము. ఇందులో ఎవరైనా కూడా వాళ్ళకంటే మేము ప్రజలను కోరేది ఏంటంటే ఇందులో ఎవరైనా ఇంకా మిస్ అయిన వాళ్ళు ఉంటే మేము చెప్పడం జరిగింది. వారు ఎవరైనా కూడా అర్హులు ఎవరైనా కూడా వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు. అర్హులందరూ కూడా మనకు ఈ 4 పథకాలు మేము అమలు చేసే విధంగా మేము చూస్తాము. ఇంకోటి రైతు బంధుకు సంబంధించి కూడా మేము రైతు భరోసా సంబంధించి కూడా మేము అది మనకు అంటే మన వ్యవసాయ యోగ్యం కాని భూములను కూడా ఐడెంటిఫై చేసి ఒక గ్రామ సభలో చెప్పడం జరిగింది. సో అట్టి భూములు తప్ప మిగతా అంటే వ్యవసాయ యోగ్యమైన అన్ని భూములు కూడా మేము రైతు భరోసా కింద మనకు 26 జనవరి నుండి మనకు వాళ్ళ రైతులకు అంటే ఎకరానికి 6,000 చొప్పున, సంవత్సరానికి ఎకరానికి 12,000 చొప్పున రైతు అకౌంట్కు జమ అవుతాయి. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు కూడా మనకు సూరారం గ్రామంలో అంటే ఎవరెవరికి అంటే లబ్ధిదారులు అంటే మొదటి ప్రయారిటీ అంటే మనకు పూరి గుడిసెలు, తర్వాత రేకులు అంటే స్లాబ్ లేని ఇండ్లు, అట్లాంటివి మేము ప్రయారిటీ లిస్టు మేము రైతులకు మన గ్రామ ప్రజలకు చదివించి వినిపించడం జరిగింది. అదేవిధంగా మనకు రేషన్ కార్డులు కూడా జాబితా కూడా వాళ్ళకు చెప్పడం జరిగింది. అదేవిధంగా మనకు ఈ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా సంబంధించిన కూడా మేము ఆ పేరు వాళ్ళకు చదివించి వినిపించడం జరిగింది. అందులో ఏంటంటే మనకు 2023-24 సంవత్సరంలో 20 రోజుల పని దినాలు అంటే చేసి ఉండి గుంట భూమి లేని పేద రైతులు ఎవరు ఉన్నారో వాళ్ళు అంటే ఎంఆర్ఈజీఎస్ కింద ఉపాధి హామీ కింద వాళ్ళు పనిచేసే వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళు అంటే కూలీ చేసేవాళ్ళు, సో వాళ్ళందరికీ కూడా మనకు సంవత్సరానికి 12,000 చొప్పున మనకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఇస్తాము. సో ఆ లబ్ధిదారుల లిస్టు కూడా మేము చదివి వినిపించాము. సో అందులో కూడా మేము అంటే గ్రామ ప్రజలు చెప్పింది ఏంటంటే అందులో ఎవరైనా మిస్ అయిన వాళ్ళు కూడా మళ్ళీ దరఖాస్తు చేసుకోమని మేము కోరడం జరిగింది. సో ఈ విధంగా మనం ఈ 4 పథకాల మీద కూడా మేము అందరికీ అవగాహన కల్పించాము. ఈ 4 పథకాలు కూడా మనకు 26 జనవరి రోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మనకు ప్రారంభించడం జరుగుతుంది.
200 మొదటి లిస్ట్ కింద 242, 243, రెండవ లిస్ట్ కింద 137 వచ్చినాయి ఇందిరమ్మ ఇళ్లకు. రేషన్ కార్డ్స్కి సంబంధించి 3 లిస్టులు ఉన్నాయి. First list, second list, third list. First list లోపల సీప్ సర్వే కింద కులగణన కిందనేమో 59 వచ్చినాయి. ప్రజాపాలన కింద 186, వీళ్ళు మీ సేవ లోపల అప్లై చేసుకున్నాయేమో 104. మొత్తం కలిసి అవన్నీ రేషన్ కార్డులకు సంబంధించి 131 ఏమో ఆత్మీయ భరోసా కింద వచ్చినాయి. రైతు భరోసా కింద 66 వచ్చినాయి. సో ఇవన్నింటిని గురించి ప్రతి పథకం గురించి గ్రామ ప్రజలకి అవగాహన కల్పించి దాని యొక్క అర్హతలను చెప్పి ప్రభుత్వం నుండి వచ్చినటువంటి లిస్టులను మేము అందరికీ చదివి వినిపించడం జరిగింది గ్రామసభ లోపల. ప్రస్తుతానికి గ్రామసభ ప్రశాంతంగా జరిగిందండి. Thank you. Panchayat కార్యదర్శి, సూరారం గ్రామం, స్వప్న, ఎల్కతుర్తి మండలం.